Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో హాల్టర్ నెక్ బ్లౌస్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఫ్రంట్ సైడ్ ఏమో ప్రిన్సెస్ కట్ పెడుతున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఇది వచ్చి లైనింగ్ పీస్ నీట్గా వాష్ చేసి ఐరన్ చేసి పెట్టుకున్నది. స్ట్రైట్ లైన్ ఒకటి మార్క్ చేసుకుని క్రాస్ ఉంటే అది కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ మన వైపుకి, ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్కి ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ లెంత్ వచ్చి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. స్టార్టింగ్ దగ్గర ఇంకా మిడిల్లో ఒక దగ్గర కూడా fourteen and half inches mark చేసుకుని ఒక స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ నీట్గా మార్క్ చేసుకుంటే ఫర్దర్గా మనం పెట్టే మెజర్మెంట్స్ అన్నీ ఈ లైన్ మీదే ఉంటాయి కాబట్టి నీట్గా వస్తాయి. ఈ fourteen and half inch length వచ్చేసి ఖర్చులతో కలిపే ఉంది, అందుకని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఏం మార్క్ చేయలేదు. నెక్స్ట్ షోల్డర్ మార్కింగ్ చూద్దాం. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. అందులో సగం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. First మనం మార్క్ చేసుకున్న లైన్ మీద మార్క్ చేసేసుకోవాలి seven and half inches. Halter neck blouse కోసం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ వచ్చింది, అందులో సగం సెవెన్ అండ్ హాఫ్ అనమాట. నెక్స్ట్ ఆ సెవెన్ అండ్ హాఫ్ నుంచి స్టార్ట్ చేసి కింద కూడా సెవెన్ అండ్ హాఫ్కి పెట్టుకోవాలి, ఎందుకంటే ఆర్మ్ రౌండ్ తీసుకోవటం కోసం. అలా నీట్గా స్కేల్ యూస్ చేసి స్ట్రైట్ లైన్ ఒకటి మార్క్ చేసుకుని ఆ లైన్కి కింద కూడా ఇలా ఎక్స్టెన్షన్ కింద ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లైన్ అనమాట, ఇది చెస్ట్ మార్క్ లూజ్ మార్క్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ దాకా అయిన తర్వాత నడుం లూజ్ చూద్దాం. నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉంది. Thirty eight divided by four nine point five అనమాట. బ్లౌజ్కి బ్యాక్ డాట్స్ వేసుకోవాలి కదా, డాట్స్ వేసుకోవటం కోసం నెక్స్ట్ ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ మార్జిన్ కోసం ఒక టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో కావాలంటే వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు, బట్ నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ డార్క్గా కనిపించడం కోసం మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్కి forty two forty two divided by four చేస్తే టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఆ ten point five inches arm round కోసం మార్క్ చేసుకున్న లైన్ మీద మార్క్ చేస్తున్నాను. ఈ టెన్ పాయింట్ ఫైవ్ అనేది మెయిన్ లూజ్, మరి దీనికి మార్జిన్ కోసం ఒక టూ ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవటం అయిపోయిన తర్వాత నడుం దగ్గర పెట్టిన మెజర్మెంట్ మార్కింగ్స్, చెస్ట్ లూజ్ కోసం పెట్టిన మెజర్మెంట్ మార్కింగ్స్ రెండు కూడా కలిసేలాగా ఒక స్కేల్ హెల్ప్తో స్ట్రైట్ లైన్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ ఎలా తీయాలో చూద్దాం. ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్ కోసం వన్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ బ్లౌజ్ సైజుని బట్టి ఉంటుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ ఫార్టీస్లో చెస్ట్ లూజ్ ఉన్న బ్లౌజ్ అయితే కనుక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఈ కార్నర్లో ఇలా మార్క్ చేసుకోవాలి. అదే థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ ఆ సైజుల్లో బ్లౌజ్ ఉంటే కనుక వన్ ఇంచ్కే మార్క్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇలా కర్వ్ స్కేల్ హెల్ప్తో నీట్గా కర్వ్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఆర్మ్ రౌండ్ మార్క్ చేసేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్ బ్లౌజ్ది ఇప్పుడు మనం మార్క్ చేసిన బ్లౌజ్ది రెండిటి ఆర్మ్ రౌండ్ లూజు మ్యాచ్ అవుతుందో లేదో చూసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలేసి అక్కడి నుంచి కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చిందనమాట. కరెక్ట్గా రాకపోతే కనుక ఒక హాఫ్ ఇంచ్ పైన కిందో అడ్జస్ట్ చేసుకుని లైన్ మార్క్ చేసుకోవటమే. నెక్స్ట్ నెక్కు చూద్దాం. ఇది ఫార్టీ సైజ్ blouse కాబట్టి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. థర్టీస్లో వస్తే కనుక ఈ హాల్టర్ నెక్కి త్రీలో పెట్టుకున్నా సరిపోతుంది. దీనికోసం నెక్ కట్ చేయాల్సిన పనేం లేదు. జస్ట్ అలా మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ సైడ్కి ఒక స్లోప్ లాగా డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. నెక్ సపరేట్ కటింగ్ అనేది ఏమి ఉండదు ఇక్కడ. మనం మార్క్ చేసుకున్న త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఇంకా మిడిల్ పాయింట్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి సిజర్స్తో. అలా పెట్టుకోవటం వల్ల మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ చేసుకున్న మొత్తాన్ని నీట్గా సిజర్స్తో కట్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. మిడిల్ దగ్గర కరెక్ట్గా నెక్కి ఎంతైతే మార్క్ చేసుకున్నామో అక్కడ ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకున్నాం కదా టూ ఇంచెస్, అక్కడ ఈ మూడు చోట్ల కూడా ఇలా పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం మెయిన్ మార్కింగ్ దాకా టేప్ పెట్టి స్టార్టింగ్ నుంచి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. ఏ సైజ్ బ్లౌజ్కైనా ఇలాగే టక్స్ వేసుకోవాలి వెనకమాల డాట్స్. తర్వాత ఒక ఫోర్ ఇంచెస్ దాకా లెంత్ పెడుతున్నాను. ఇలా లెంత్ పెట్టి మనం వన్ ఇంచ్ పెట్టాం కదా, వన్ ఇంచ్ని హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుని డాట్స్ వేసుకోవాలి. రన్నర్ ఉంటే కనుక ఇలా ఫోర్ టైమ్స్ త్రీ టైమ్స్ ఇలా రన్ చేసుకుంటే బ్యాక్ సైడ్ కూడా నీట్గా మార్కింగ్ పడుతుంది. మళ్ళీ మెజర్మెంట్ పెట్టుకునే పని లేకుండా ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడికి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మిగిలిన క్లాత్ మీద బ్యాక్ పార్ట్ని నీట్గా ఇలా పరుచుకుని మార్క్ చేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఎలా ఉంటే అలా మార్క్ చేసేసుకోవాలి. నెక్ పాయింట్ ఉంది కదా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, అక్కడ కొంచెం డార్క్గా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని తీసేసేయచ్చు. తీసేసి ఇప్పుడు హాల్టర్ నెక్ కోసం ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ దాకా నార్మల్గా చేసాం కదా, హాల్టర్ నెక్ కోసం నాలుగు ఇంచుల పొడవు, మనం పెట్టిన నెక్ విడ్త్ ఎంత త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. ఆ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కలిపి ఇలా ఒక బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఏదైనా స్కేల్ హెల్ప్ తీసుకుని నీట్గా. ఈ ఫోర్ ఇంచెస్ అనేది కామన్గా ఎవరికైనా తీసుకోవచ్చు. విడ్త్ వచ్చి కావాలంటే త్రీ ఇంచెస్ కానీ లేదా మూడు పావు ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ కర్వ్ అనేది ఫ్రంట్ పార్ట్కి లోనకి తీసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఇలా ఒక స్ట్రైట్ లైన్ పక్కన చెస్ట్ లూజ్ లైన్ కూడా నేను డ్రా చేసుకుంటున్నాను. ఎందుకంటే కార్నర్ పాయింట్ తెలిస్తేనే అక్కడి నుంచి లోనకి వన్ ఇంచ్ మార్క్ చేయాల్సి ఉంటుంది. ఇలా వన్ లైన్ నీట్గా వన్ ఇంచ్ లోనకి మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడికి ఆర్మ్ రౌండ్ లోతు తీసుకోవటం అయిపోయింది. నెక్స్ట్ ప్రిన్సెస్ కట్ కోసం స్టార్టింగ్ పాయింట్ నుంచి ఫోర్ ఇంచెస్ వెడల్పు, ఫోర్ ఇంచెస్ లెంత్ ఇలా ఉండేలాగా ఒక లైన్ని మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ని బేస్ చేసుకుని ప్రిన్సెస్ కట్ మోడల్ కట్ చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర మిడిల్ పాయింట్ ఒకటి పెట్టుకున్నాం కదా వన్ ఇంచ్ లోనికి, ఆ లైన్ దాకా ఇలా చిన్న చిన్నగా గీసుకుంటా కర్వ్ షేప్లో వెళ్ళిపోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, జాయింట్స్ అటాచ్ చేసేటప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి కూడా మార్క్ చేసుకుని లైన్ని డ్రా చేసేసుకోవాలి. కొంచెం చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితే three and half inches length, three and half inches width పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ ఎలా మార్క్ చేయాలో చూద్దాం. డాట్ వెడల్పు వచ్చి రెండున్నర ఇంచులు. ఆ రెండున్నర ఇంచులని ఒకటి పావు ఇంచులు ఒకవైపు, రెండో వైపు కూడా ఇంకొక ఒకటి పావు ఇంచులు పెట్టుకుని ఇలా క్రాస్గా స్కేల్ హెల్ప్తో నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ మార్క్ చేసుకున్న కరువు షేప్లోకి ఇలా నీట్గా కరువులాగా కలిసిపోయేలాగా ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దాకా మార్క్ చేసుకున్నదంతా బ్యాక్ పార్ట్ని ఆధారం చేసుకుని మార్క్ చేసాము. బట్ ఇందులో టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టాం డాట్కి. ఈ రెండున్నర ఇంచులు డాట్స్ కోసం వెళ్ళిపోతే ఖర్చు అనేది తగ్గుతుంది కాబట్టి ఇక్కడ ఒకటి పావు ఇంచులకి నేను ఒక మార్క్ చేసి ఇలా కలిపేస్తున్నాను. ఈ పాయింట్ మర్చిపోకూడదు, ప్రిన్స్ కట్లో కంపల్సరీ పెట్టుకోవాలి. తర్వాత ఈ ప్రిన్సెస్ కట్ని అటాచ్ చేస్తాం కదా కట్ చేసిన తర్వాత, అప్పుడు కూడా ఖర్చు తగ్గకుండా ఉండడానికి జాగ్రత్తగా పైనుంచి కూడా ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్కి మార్క్ చేసి ఈ లైన్లోకి కలిపేసుకోవాలి. ఈ పాయింట్ మాత్రం మర్చిపోకూడదు ఎవరు. అంతే, ఇక్కడ దాకా చేసి నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ చేసుకున్నదంతా నీట్గా కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే కనుక త్రీ డాట్స్ బ్లౌజ్ కన్నా ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేసుకోవడం అనేది చాలా ఈజీ. జనరల్గా కాలర్ నెక్ బ్లౌజ్ కన్నా ఈ హాల్టర్ నెక్ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. బిగినర్స్ కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడికి లైనింగ్ పార్ట్ కట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు కట్ చేస్తుంది అయితే కాటన్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకుని యాజ్ టీజ్గా నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. బట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదంటే క్లాత్ వచ్చి ఏదైనా సిల్క్ టైప్ అయితే కనుక ఇలా కరెక్ట్గా ఎంత ఉంటే అంత కాకుండా లైనింగ్ పీస్ కన్నా మెయిన్ పీస్ హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. లేదంటే అటాచ్ చేసేటప్పుడు ఇబ్బంది పడతాము. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు అవతలకి పెట్టాను నేను క్లాత్ని, ఇలా పెట్టి కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఓపెన్ ఉంటుంది కదా, ఫ్రంట్ ఓపెన్, దానికోసం ఇలా క్రాస్గా ఉన్న పీస్ని మాత్రం కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇలా ప్రిన్స్ కట్లో ఒక చిన్న పార్ట్ వస్తుంది కదా, దాన్ని కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ మోడల్ నెక్ స్టిచ్ చేసుకోవడం కోసం క్యాన్వాస్ పేపర్ మీద కటింగ్ చేసి నెక్స్ట్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్ తీసేసుకోవడమే. ఆల్రెడీ మన ఛానల్లో ఉందని నేను సపరేట్గా ఏం పోస్ట్ చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Thank you for watching.